ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే ఓ రాజా ఇక్ష్వాకు, వాసనారహితమైనటువంటి కోరికలు నశించినటువంటి బుద్ధి చేత ఏ కర్మ అయితే చేయబడుతూ ఉంటుందో అది వేయించబడినటువంటి విత్తనములాగానే ఎప్పటికీ మొలకెత్తదు. అంటే జన్మాది ఫలాలను ఎప్పటికీ కలుగజేయదు. కాబట్టి ఓ పుత్ర, ఈ దేహేంద్రియాది కరణ సమూహము చేత కర్మ చేయబడుచు ఉండదు. కాబట్టి దానికి వేరై సాక్షి స్వరూపమైనటువంటి ఏకరసమాత్రమైన ఆత్మను పొందినటువంటి జ్ఞాని కర్త గాని భోక్త గాని ఎలా కాగలుగుతాడు? ఎప్పటికీ కాడు. ఆత్మ సాక్షాత్కారాన్ని పొందిన ముక్తులకు కర్తృత్వాదులు భోక్తృత్వాదులు ఉండవనే కదా తెలియాలి. అటువంటి జ్ఞానుల యొక్క ఆత్మ అనేటువంటిది, అటువంటి జ్ఞానుల యొక్క ఆత్మ దేహేంద్రియాది సమస్త పదార్థాల నుండి కూడా అహంభావనాది అధ్యాసాన్ని బాగుగా వదిలివేస్తారు. అలా వదిలివేసి ఆ దృశ్యవర్గం నుండి కూడా విడవబడతారు. అలా విడవబడి చంద్రునిలాగా ప్రసన్నంగా శీతలమై సర్వము వ్యాపించి ఉన్నటువంటి కాంతి చేత సూర్యుడు ప్రకాశిస్తూ ఉన్నట్లుగానే ఈ యొక్క చైతన్య దీప్తి చేతనే ప్రకాశిస్తూ ఉంటారు అని తెలియజేస్తూ ఇంకా మనువు ఇలా చెప్తూ ఉన్నారు. యావద్విషయ భోగాసా జీవాఖ్యా దావదాత్మనః అవివేకేన సంపన్నా సాప్యాశ హి నవస్తుతః. ఓ పుత్ర, ఎంతవరకైతే విషయభోగాలను గురించినటువంటి ఆశ ఉంటుందో అంతవరకు కూడా ఆత్మకు జీవదశ అనేటువంటిది ఉంటుంది. ఇంకా ఆ విషయభోగాశ ఉన్న అవివేకము చేత కూడా సంప్రాప్తించినదే కానీ వాస్తవంగా కానీ కాదు కదా. ఎలాగంటే ఎంతవరకైతే విషయ సంబంధమైన అనుభవాల పట్ల ఆశ ఉంటుందో అంతవరకు కూడా ఆత్మకు జీవదశే ఉంటుంది. ఆ ఆశ కూడా అవివేకము చేత సంప్రాప్తించిందే. అది కూడా అజ్ఞానము చేత మరి వచ్చి పడింది. కాబట్టి వాస్తవానికి ఆత్మయందు ఉండి ఉన్నది కాదు కదా అని చెబుతూ వివేకవశతో యాతా క్షయమాస యదా తదా ఆత్మా జీవత్వముసృజ్య బ్రహ్మతామేత్య నామయ. వివేకము చేత ఎప్పుడు భోగాశ క్షయించిపోతుందో. వివేకము అంటే నిత్యమైనది, అనిత్యమైనది. నిత్యమైనటువంటి వివేకము నిత్య వస్తువును గురించి, సత్య వస్తువును గురించి తెలుసుకున్నటువంటి వివేకము చేత ఎప్పుడైతే ఈ భోగ సంబంధమైన దృశ్యమాన వస్తువుల పట్ల ఆశ అనేది నశించిపోతూ ఉన్నదో దాని ద్వారా అప్పుడు ఆత్మ తన యొక్క జీవదశను వదిలివేస్తుంది. అలాగా వదిలివేసి అనామయమైనటువంటి బ్రహ్మరూపత్వాన్ని పొందుతూ ఉంటుంది. ఎలాగంటే వివేకము చేత ఎప్పుడైతే సత్య వస్తువును గురించినటువంటి వివేకం ఉదయించిందో, అంటే ఎప్పుడు ఈ దృశ్య సంబంధమైనటువంటి విషయాల పట్ల ఆశ నశిస్తుందో అప్పుడు ఆత్మ జీవత్వాన్ని వదిలివేస్తుంది. ఇక ఏ మార్పులు లేనటువంటి బ్రహ్మత్వాన్ని, అంటే నిర్వికారమైనటువంటి బ్రహ్మత్వాన్నే పొందుతూ ఉన్నది. ఊర్ధ్వాదధస్తదా తస్తాత్ పునరూర్ధ్వం వజ్రం వ్రజం స్థిరం మా సంసార రఘట్టస్య చింతారజ్వాం ఘటీభవ. పుత్ర, పైనుండి కిందకు జారడానికి, మరలా కూడా క్రింద నుండి పైకి వెళ్ళడానికి, ఇలాగా మరలా మరలా చిరకాలము తిరుగుతూ ఉన్నటువంటి ఈ సంసారము అనేటువంటి ఆరఘట్టము అంటే ఏతం, బావి పైన వేసినటువంటి ఏతం. ఇప్పుడంటే ఆ బావులు లేవు, బావుల గురించి ఎవరికి దాదాపుగా తెలియకపోవచ్చు. ఇప్పుడు చేత్తో కొట్టుకునే బోరింగ్ పంపులు కూడా లేవు. ఆ పంపులకు ముందర బావులు ఉండేవి. ఆ బావులకి ఒక బొక్కెనేసేవాళ్ళు. ఇళ్లల్లో అయితే ఒక బకెట్టు, అదే పొలాలలో అయితే ఏతము అనేటువంటిది ఆరఘట్టం అంటారు. ఆ ఏతము అనేటువంటిది లోపలికి బావి గిలక మీద నుండి ఏతము లోపలికి వెళ్ళి దాని ద్వారా నీరు తీసుకొని మళ్ళీ గిలక మీదుగా వచ్చి అవి చేలో పోసి మళ్ళీ వేసేవాళ్ళు. ఇప్పుడు ఈ విధంగా అంటే ఈ సంసారము అనేటువంటి ఆరఘట్టము, సంసారము అంటే శరీరాల యొక్క రాకపోకలు కలిగినటువంటిదే సంసారము. అది ఎటువంటిది? బావిలోకి వేసినటువంటి ఏతములాగానే అది లోపలికి వేయబడుతూ బయటికి లాగుతూ మళ్ళీ లోపలికి వేసి నీళ్లు నింపుతూ మళ్ళీ బయటికి తీసుకొచ్చి నీళ్లు గుమరిస్తూ ఉన్నట్లుగా, అలాగా ఆరఘట్టము యొక్క చింతయు కూడా రజ్జువునందు ఘటంలాగానే నీవు బంధించకబడకుండా ఉండు. ఎందుకు అంటే పైనుంచి కిందకు, మరలా క్రింద నుండి పైకి, అంటే స్వర్గము నుండి నరకానికి, మరలా కూడా నరకము నుండి స్వర్గానికి, లేదు ఈ రెండు తప్పితే ఈ మర్త్యలోకానికి, ఇలా సుఖము నుండి దుఃఖానికి, దుఃఖము నుండి సుఖానికి, ఇలా చిరకాలము కూడా తిరుగుచు ఈ సంసారము అనేటువంటి జలయంత్రము యొక్క భోగచింతారూపమైనటువంటి త్రాటి యందు, మరి ఆ త్రాటి యందు కట్టినటువంటి ఘటములాగానే ఆ త్రాటి కట్టేటువంటి ఏం కడవ లేదా కుండ, అటువంటి బకెట్టు ఈ కట్టినటువంటి కుండలాగానే బంధింపబడి ఉండకు నువ్వు అని చెబుతూ, ఇదమమాహమప్యేతి ఇదమమాహమస్యేతి వ్యవహార ఘనభ్రమం యో మోహాత్ పరిసేవంతే అధస్తాధ్యాంత్యధః శటాః. ఇది నాది, నేను వీనికి చెందాను అనేటువంటి ఈ ఘనీభూతమైన దృఢపడిపోయినటువంటి వ్యవహార భ్రమని ఎవరైతే మోహవశము చేత దానినే అనుసరిస్తూ అనుభవిస్తూ ఉంటారో అటువంటి మూర్ఖులు క్రింద నుండి ఇంకనూ క్రిందక పడిపోతారు. ఎలాగంటే ఇది నాది, నేను దీనికి చెంది ఉన్నాను అనే ఈ ప్రకారమైనటువంటి వ్యవహార రూపమైనటువంటి ఆ వ్యవహార రూపం కూడా దృఢపడిపోయింది. ఆ దృఢపడిపోయినటువంటి భ్రమను ఎవరైతే అజ్ఞానము చేత బాగుగా దానిని అనుసరిస్తూ అనుభవిస్తూ ఉంటారో అటువంటి మూర్ఖులు క్రింద నుండి ఇంకా క్రిందకు, అంటే ఇంకా నీచ స్థితికి, ఇంకా అల్పస్థాయికే దిగిపోతారు అనే చెబుతూ, అస్యాహమేషమే సోయామహమేవం తూయైః కిల మోహో బుద్ధ్యా పరిత్యక్త ఊర్ధ్వాదూర్ధ్వం ప్రయాంతితే. నేను వీనికి చెంది ఉన్నాను, వీడు నావాడు, ఈ దేహము నేను అనే ఈ ప్రకారమైనటువంటి మోహము ఎవరైతే జ్ఞానము చేత వదిలివేస్తారో అటువంటి మహాత్ములు పైనుండి ఇంకా కూడా పైకి పోతారు. ఎలాగంటే నేను వీనికి చెందితిని, వీడు నావాడు, ఈ దేహము నేను అని ఈ ప్రకారమైనటువంటి మోహాన్ని ఎవరైతే వదిలివేస్తారు అంటే ఏమని అర్థం? నేను వీనికి చెందినవాడను కాను, వీడు నావాడు, నేను వానివాడను అనేటువంటి భావాలను, ఈ దేహము నేను అనే ఈ ప్రకారమైనటువంటి మోహము, ఇదంతా ఎవరైతే జ్ఞానోపాసన చేత వదిలివేస్తారో అటువంటి మహాత్ములు పైనుండి ఇంకా కూడా పైకి వెళ్తారు అని చెబుతూ, ఎలాగంటే నేను వీనికి చెంది ఉన్నాను, వీడు నావాడు, ఈ శరీరం నేను అనే ఈ ప్రకారమైన అజ్ఞానం ఎవరికైతే ఉంటుందో దానిని ఎవరైతే జ్ఞానము చేత వదిలివేస్తారో అటువంటి వారు ఊర్ధ్వము నుండి ఇంకా ఉన్నత స్థితికి, ఉత్తమ స్థితికే పోతారు అని చెబుతూ, స్వప్రకాశం స్వమాత్మానమనలంభ్య విలంబితం ఆస్వ సంపూరితాకాశం జగంతే నృప పశ్యహే. ఓ రాజా, ఇక్ష్వాకు, స్వప్రకాశ రూపమైనటువంటి నీ యొక్క ఆత్మ అవలంబించి జగంబులన్నింటినీ కూడా నింపివేసి వ్యాపించి ఉన్నటువంటి చిదాకాశాన్ని నీవు చూడు. ఎలాగంటే స్వప్రకాశ రూపమైనటువంటి అది ఎలా ఉన్నది? తనంతటకు తనే ప్రకాశిస్తుంది, దానిని ఎవ్వరూ ప్రకాశింపజేయడం లేదు. అంతేకాదు నిరాలంబమై ఉన్నది. ఎలాగా? ఆత్మను అవలంబించి ఉన్నది, ఆత్మతత్వమే అయి ఉన్నది. దానిని ఏది ఆధరించలేదు, అనాధరించలేదు, దానికి ఆలంబన ఏదీ లేదు. అన్నింటికీ ఆలంబన ఆ స్వప్రకాశమైనటువంటి స్వస్వరూప స్థితి ఉన్నటువంటి పరమాత్మ స్వరూపమే. ఆ జగాల యందు ఎల్లడలా కూడా సర్వేక సమస్తము వ్యాపించి ఉన్నదే అయినటువంటి ఈ చిదాకాశ రూపమైనటువంటి స్వాత్మను, అంటే ప్రతి ఒక్క దేహమునందు కూడా అంతర్యామిగా ఉన్నటువంటి స్వాత్మను ఆశ్రయించినటువంటి వాడవై దానినే నీవు చూస్తూ ఉండు అని చెబుతూ యథైవైవం చితోరూపం తతం బుద్ధమఖండితం తదైవ తీర్ణః సంసారః పరమేశ్వరతాం గతః. ఎప్పుడు ఈ విధంగా వ్యాప్తమై అఖండితమైనటువంటి చిద్రూపము చూడబడిందో అప్పుడే జీవుడు సంసార సాగరాన్ని దాటివేస్తాడు. దాటివేసినప్పుడు వాని యొక్క రూపము పరమేశ్వరత్వాన్నే పొందుతూ ఉన్నాడు. ఎలాగంటే ఎప్పుడైతే ఈ ప్రకారంగా సర్వము వ్యాపించి ఉన్నట్టి సర్వవ్యాపకమై అఖండమై ఉన్నటువంటి చిదాత్మ యొక్క స్వరూపాన్ని జీవుడు తెలియగలుగుతాడు, అప్పుడే సంసార సాగరాన్ని దాటివేస్తాడు. అలా దాటివేసినటువంటి వాడు పరమేశ్వరత్వాన్ని పొందుతాడు అని తెలియజేస్తూ బ్రహ్మేంద్ర విష్ణు వరుణ యద్యత్ కర్తుం సముద్యతాః తదహం చిద్వపుః సర్వం కరోమీత్యేవ భావయేత్. బ్రహ్మ, ఇంద్రుడు, విష్ణువు, వరుణుడు, ఈశ్వరుడు మొదలైనటువంటి వారు ఏదేది చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు, అది అది అంతా కూడా ఈ చిత్శరీరి అయినటువంటి నేనే చేస్తున్నాను అని భావించాలి. ఎందుకు? బ్రహ్మని, ఇంద్రుడని, విష్ణువని, వరుణుడని, ఈశ్వరుడని వీరంతా కూడా రకరకాల పేర్లతోటి వారు రకరకాల కార్యకలాపాలతోటి ఏదేది చేస్తూ ఉన్నారో చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, అదంతా నేనే. ఎందుకు? చిత్స్వరూపమైనటువంటి పరమాత్మకు రెండవ వస్తువు లేదు, అదంతా కూడా నేనే చేస్తున్నాను అనేటువంటి భావన ఉండవలేను. అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, ఇంద్ర, వరుణాదులు ఏ ఏ కార్యాలనైతే చేస్తూ ఉన్నారో వాటినన్నింటినీ కూడా చిదాత్మ శరీరుడైన నేనే చేస్తున్నాను అని జీవుడు భావన చేయాలి. అంటే రెండవ వస్తువు లేనిది, చిదాత్మ స్వరూపుడు తప్ప మరొకటి లేనిది అనే భావన చేసినప్పుడు ఇక ఓ ప్రియపుత్ర, ఏ ఏ శాస్త్రాల ఎందైతే ఎప్పుడెప్పుడు ఏదేదైతే చెప్పబడిందో అది అది అంతా కూడా సత్యమే అవుతుంది. ఎలాగంటే చిద్విలాసము అనేటువంటిది అంకుశరహితమే అయినది కదా, దానిని చిద్విలాసము, ఆ పరమాత్ముని యొక్క విలాసము ఇంకా అంకుశరహితమే అయినది. చిన్మాత్రత్వం ప్రయాతస్య తీర్ణ మృత్యోరచేతసః యో భవేత్ పరమానందః కేనా సా ఉపమీయతే, కేనా సా ఉపమీయతే. చిన్మాత్రత్వాన్ని పొంది మృత్యువును దాటివేసి, అంటే ఎప్పుడైతే చిన్మాత్రత్వాన్ని పొందాడో మృత్యువును దాటివేశాడు. అలా దాటివేసినప్పుడు వాని చిత్తం శమించిపోతుంది. అలా శమించిన చిత్తము కలిగినటువంటి వానికి ఏ పరమా ఆనందము లభిస్తూ ఉన్నదో అది దేనితోటి పోల్చి చెప్పగలుగుతాము? సాధ్యం కాదు కదా. ఎలాగంటే చిన్మాత్రమైనటువంటి ఆత్మరూపాన్ని పొందినవాడు మృత్యువును దాటివేస్తాడు. వానికి జరా జన్మ మరణాలు ఏమీ ఉండవు. అటువంటి మృత్యువును కూడా దాటినటువంటి వాడు అమనస్కుడే అవుతాడు. వానికి మానసికమైనటువంటి చర్యలు ఉండవు. ఆ అమనస్కుడైనటువంటి మనుజునకు ఏ పరమానందమైతే కలుగుతుందో అది దేనితో పోల్చి చెప్పగలం? అంటే దానిని ఉపమించి చెప్పడానికి ఉపమానమే లేదు. దానికి ఉదాహరించి చెప్పడానికి అక్కడ అవాంగ్మానస గోచరం అని చెబుతూ, అంతేకాదు ఓ రాజా, ఈ జగత్తు అనేటువంటిది శూన్యమా? కాదు. మరి శూన్యం కాదా? అశూన్యము కాదు. చిద్రూపమా? కాదు. అచిద్రూపమా? అది కాదు. ఆత్మరూపమా? కాదు. అనాత్మరూపము కాదు. అని మరి ఏంటి? అనిర్వచనీయ రూపము. ఎలాగంటే అని వచించడానికి సాధ్యము కాని రూపము అని భావిస్తూ బ్రహ్మస్వరూపుడవే అవు అని చెబుతూ ఏతత్స్వరూపమాసాధ్య ప్రకృతి పరిశామ్యతి నదేశో మోక్ష నామాస్తి నా కాలో నేతరా స్థితి. ఇలాగా మనుజునకు తన ఆత్మ యొక్క సాక్షాత్ పారమార్థిక స్వరూపము ప్రాప్తించడము చేత ప్రకృతి శమించిపోతూ ఉన్నది.
ఇలా ప్రకృతి శమించిపోవడమే కదా మోక్షము. మోక్షము ఏ దేశం యొక్క కానీ ఏ కాలం యొక్క కానీ పేరు కానే కాదు. మోక్షము అనేటువంటిది ఫలానా దేశానికి పెట్టిన పేరు మోక్షమని కానీ, ఈ కాలానికి సంబంధించింది మోక్షమని కానీ కానే కాదు. లేకపోతే దానికి ఇక మరి ఏ ఇతర స్థితియు కూడా లేదు. అది ఎటువంటిది అయి ఉన్నది అంటే ఆత్మరూప ప్రాప్తి తప్ప మరి ఏ ఇతర స్థితి కూడా లేదు అని తెలియజేస్తూ, ఇటువంటి ఆత్మస్వరూపాన్ని గనక పొందినట్లయితే, అంటే ఆత్మస్వరూపాన్ని స్వస్వరూప సాక్షాత్కారము అనేది జరిగినటువంటి జీవునికి, అంటే ఈ దృశ్య సంబంధము, ఈ ప్రకృతి లెస్సగా శమించిపోతుంది. అదే కదా మోక్షము. అంతేకాని మోక్షం అనేటువంటిది ఏ దేశము కాదు, ఏ కాలము కాదు, ఏ ఇతరమైనటువంటి స్థితి కూడా కానే కాదు అని తెలియజేస్తూ, అహంకృతేర్విమోహస్య క్షయేణేయం విలీయతే ప్రకృతిర్భావనా నామ్ని మోక్ష స్యాదేశ ఏవ సహ. అహంకారము అనేటువంటి మోహము నశించడం చేత ప్రకృతి కూడా నశించిపోతూ ఉన్నది. ఆత్మస్వరూపం యొక్క సాక్షాత్కార భావన ఏదైతే ఉన్నదో అదే కదా మోక్షము అని మరి చెప్పబడుతూ ఉన్నది. ఎలాగంటే ఇక్కడ అహంకారము అనేటువంటిది నేను అనే మోహము నశించిపోవడం చేత, ఈ శరీర భావన నశించిపోవడం చేత మరి భావన అనే పేరు కలిగిన ఈ ప్రకృతి అంతా నశించిపోతూ ఉన్నది. అప్పుడు మిగిలి ఉండేదేంటి? కేవలము ప్రత్యేగాత్మయే. ప్రకృతి, శరీరము మొదలైనవన్నీ అహం మమత్వాదులు నశించిపోవడము చేత మిగిలి ఉండేది ప్రత్యేగాత్మ స్వరూపమే. ఆ ప్రత్యేగాత్మయే శాస్త్ర ప్రసిద్ధమైనటువంటి మోక్షము అయి ఉన్నది అని చెబుతూ, ప్రశాంత శాస్త్రార్థ విచార చాపలో నివృత్త నానారస కావ్య కౌతుక నిరస్తంతి నిరస్తని శేష వికల్ప విప్లవ సమః సుఖం తిష్టతి శాశ్వతాత్మక. వివిధ రకాలైనటువంటి శాస్త్రానర్థాలు అన్నీ కూడా వాటిని గురించినటువంటి జిజ్ఞాస అనేటువంటి చపలత్వము శమించిపోయినటువంటి వాడు. అంటే ఆ శాస్త్రం గొప్పది, ఈ శాస్త్రంలో ఇలా చెప్పబడింది, ఆ శాస్త్రాన్ని అనుసరించాలి అనేటువంటి నానా రకాల శాస్త్రాలను గురించినటువంటి కోరిక అనే చపలత్వము ఏదైతే ఉన్నదో అది శమించిపోవాలి. నానా ప్రకాలైన అంటే అనేక రకాలైనటువంటి కావ్యాలు, నాటకాదులు యొక్క ఉత్సాహం లేని వాడై ఉండాలి. సమస్త వికల్పాలు అనేటువంటి ఉపద్రవాలు కూడా తొలగిని వాడే అయి ఉండాలి. సమరూపుడై ఉండాలి. అలా సమరూపుడైన వాడు జీవన్ముక్తుడే అవుతాడు. వాడు జీవించి ఉండగానే సమస్థితిలో ఉన్నటువంటి మనుజుడు జీవన్ముక్తుడే అవుతాడు. అటువంటి జీవన్ముక్తుడైనటువంటి మనుజుడు శాశ్వతమైన సచిదానంద రూపముతోటి సుఖపూర్వకంగా ఈ ప్రపంచమునందు అలా ప్రకాశిస్తూ ఉంటాడు. యయా ప్రకృష్యతే జీవో యయా చోత్కృష్యముచ్యతే అత్ర తే భావనే సమ్యగ్ విభజ్య మనునేరితే. దీని చేత ఏడ్వబడి జీవుడు సంసారమును తగులుకొనుచూ ఉన్నాడు. దేని చేత ఉండి మళ్ళీ బయటకు వచ్చి ముక్తుడగుచూ ఉన్నాడు. ఈ రెండు భావనలు కూడా మనువు చేత ఇక్కడ చెప్పబడి ఉన్నవి అని చెబుతూ ఈ నిర్వాణ ప్రకరణమున ఇక్ష్వాకు మను సంవాదము అనేటువంటి దానిని గురించి తెలియజేస్తూ ఇంకా కూడా మనువు ఇలా చెప్తూ ఉన్నాడు. ఏనకేన చిదాచ్ఛంతో ఏనకేన చిదాసితః ఏత్ర క్వచన శాయీ చ సా సామ్రాడివరాజతే. మనువు చెప్తూ ఉన్నాడు, ఓ పుత్ర, ఎవరి చేతనో వస్త్రముచే కప్పబడిన వాడై, ఎవరి చేతనో భుజింపజేయబడిన వాడై తన ఇచ్ఛానుసారము ఎచటనో పొరుండుచు జీవన్ముక్తుడు చక్రవర్తిలాగానే శోభిస్తాడు. ఎలాగా? తనకి శరీరముపై వస్త్రాలు ఉన్నవో లేవో తెలియదు. అది ఎవడన్నా వస్త్రాలు కప్పినా కప్పకపోయినా తనకంటే శరీరముపై వస్త్రము ఉన్నదా లేదా అనేటువంటిది తెలియని వాడవడము చేత ఎవరి చేతనో వస్త్రము చేత కప్పబడి ఉంటాడు. అంతేకాదు, వానికి ఆకలి దప్పికలు తెలియవు. ఎవరి చేతనో భుజింపజేయబడిన వాడై ఉంటాడు. ఇతరులు ఎవరన్నా మరి తినబెడితే తింటాడు. అలా తన ఇచ్ఛానుసారము తనకి ఈ చోట పడుకోవాలి, ఈ చోట పడుకోకూడదు అనేటువంటి స్పర్శ సుఖాదులు అనేటువంటివి, నిద్ర అనేటువంటివి ఏమీ కూడా తెలియకుండా తన ఇచ్ఛానుసారము ఎక్కడెక్కడో పొరుంటాడు. అంటే తురియాతీత పదస్థిత జీవన్ముక్తుడే అవుతాడు. ఈ తురియానికి కూడా అతీతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి జీవన్ముక్తుడు ఎలా ఉంటాడు అంటే ఒకరి చేత కానీ తన చేత కానీ ఏమాత్రము బంధింపబడకుండా జీవించి ఉండగానే ముక్తత్వాన్ని పొంది చక్రవర్తిలాగా ప్రకాశిస్తూ ఉంటాడు అని చెబుతూ, ఎలాగంటే జ్ఞాని అయినటువంటి వాడు దొరికిన దానిని కప్పుకుంటాడు, దొరికిన దానినే భుజిస్తాడు, ఎచ్చటనో ఒకచోట పోరుంటాడు. అంటే సామ్రాట్టులాగానే చక్రవర్తిలాగానే మహా ఆనందంతో శోభిల్లుతూ ఉంటాడు. ఎందుకు? వాడికి దుఃఖం రావడానికి వాడికి ఇది కావాలి, ఇది ఇష్టము, ఇది అవసరము అనేటువంటి వానికి ఏమీ ఉండవు. కోరికలు వాసనలు సర్వము నశించిన వాడు ఎల్లవేళలా చక్రవర్తిలాగా, చక్రవర్తి మహా ఆనందంతో ఉన్నట్లుగానే ఈ యొక్క జ్ఞాని అయినటువంటి వాడు కూడా మహా ఆనందంతో శోభిల్లుతూ ఉంటాడు అని చెబుతూ వర్ణధర్మాశ్రమాచార శాస్త్రయంత్రణయోంజిత నిర్గచ్చతి జగజ్జాలాత్ పంజరాదివ కేసరి. పంజరాదివ కేసరి వర్ణాలు, ఆశ్రమ ధర్మాలు, శాస్త్రాలు, శాస్త్రరూప యంత్రాల చేత కూడా వదిలివేసిన వాడై ఉంటాడు. ఆ యంత్రాల చేత విడువబడిన వాడే అయి ఉంటాడు. అటువంటి జీవన్ముక్తుడైనటువంటి యతి, జీవించి ఉండగానే, శరీరం ఉండగానే ముక్తత్వాన్ని చెందినటువంటి యతి బోను నుండి సింహంలాగానే, అంటే పంజరము నుండి, బోను అనేటువంటి దాని నుండి విడిచిపెట్టబడినటువంటి సింహంలాగానే ఈ జగజ్జాలము నుండి బయటకు వెడలుచూ ఉన్నాడు. అంటే ఇక్కడ జ్ఞాని అయినటువంటి వాడు వర్ణాలకు, మరి అంటే కులమత ఆచారాలకు, ఆశ్రమ ధర్మాలకు, ఆశ్రమాలకు, ఆచారాలకు, శాస్త్ర నియంత్రణలకు, ఇటువంటి నియమాలకు నుండి కూడా విడవబడిన వాడే అవుతాడు. విడవబడి స్వేచ్ఛగా బోను నుండి సింహం వచ్చినట్లుగానే ఈ సంసార సాగరము నుండి, ఈ జనన మరణ చక్రము నుండి కూడా బయటపడిపోతాడు. అంటే సర్వవ్యాపకమైన పరమాత్మ యందు పరిడి వెళ్ళుతాడు అని తెలియజేస్తూ ఎలాగంటే వాక్కునకు పరమై ఉన్నటువంటి నిరతిశయానందాన్నే పొందుతాడు. అలా పొంది ఉన్నవాడు కాబట్టే విషయ దశల నుండి కూడా విడవబడతాడు. అలా విడవబడి ఉన్నటువంటి ఆ యతివర్యుడు శరత్కాలం యొక్క ఆకాశములాగానే, శరత్కాల ఆకాశము నిర్మలంగా ఉంటుంది, మేఘవర్జితమై ఉంటుంది, మేఘాలు లేకుండా ఉంటాయి. ఒకానొక అనిర్వచనీయమైనటువంటి మాలిన్యరహితమైనటువంటి నిర్మలమైన శోభన పొందుతూ ఉన్నాడు అని చెబుతూ గంభీరస్య ప్రసన్నస్య గిరావివ మహాహ్రద పరానంద రసాక్షుబ్ధో రమతే స్వాత్మనాత్మనే. పర్వతంపై ఉన్నటువంటి గొప్ప హ్రదము, హ్రదము అంటే మడుగు, నీళ్ళ మడుగు, అది పర్వతంపై ఉన్నటువంటి గొప్ప నీటి మడుగులాగా గంభీరమై నిర్మలమై ప్రకాశిస్తూ ఉంటాడు. ఆత్మానంద రసాస్వాదనము నుండి ఎన్నడూ కూడా జారకుండా ఉన్నవాడు అయిన అతడు తన ఆత్మయందే తాను సదా క్రీడిస్తూ ఉంటాడు. అంటే ఇంకా కూడా అతడు పర్వతంపై ఉన్నటువంటి మహాసరస్సులాగానే గంభీరమైనటువంటి స్థితిలో ఉండి ప్రసన్నంగా ఉంటాడు. బ్రహ్మానంద రసాస్వాదనము నుండి ఎప్పటికీ కూడా జారడు.
అలా స్వాత్మయందే ఎల్లవేళలా సదా సర్వత్రా క్రీడిస్తూ ఉంటాడు. అంటే బ్రహ్మరసాస్వాదనమునందే ఆ బ్రహ్మానందమునందే స్థితి కలిగి ఉంటాడు అని చెబుతూ సర్వకర్మ ఫలత్యాగి నిత్యతృప్తో నిరాశ్రయ న పుణ్యేన న పాపేన లిప్యతే నేతరేణ చ. ఎలాగంటే సమస్త కర్మల యొక్క ఫలాలను కూడా వదిలివేస్తాడు. అలా త్యజించినటువంటి వాడే నిత్యము కూడా తృప్తుడై ఉంటాడు. శాశ్వతంగా శాశ్వతమైనటువంటి సంతుష్టిని పొందినవాడై ఉంటాడు. ఏది కూడా దేనిని కూడా ఆశ్రయించడు. అందుకే నిరాశ్రయుడై ఉంటాడు. ఇంకా ఆ మహాత్ముడు పుణ్యము చే కానీ పాపము చే కానీ ఇంకా ఇతరములైనటువంటి సంతోషము దుఃఖాలచే కానీ అంటబడకుండానే ఉంటాడు. అంటే జ్ఞాని అయినటువంటి వాడు సమస్త కర్మల యొక్క ఫలాలను కూడా త్యజించి వేస్తాడు కదా. నిత్యతృప్తుడై ఉంటాడు. నిరాశ్రయుడై అంటే ఏమాత్రము కూడా దృశ్యమాన జగత్తును ఆశ్రయించనటువంటి వాడై ఉంటాడు. ఇంకా పుణ్యము చే కానీ పాపము చే కానీ ఇతరమైనటువంటి దేని చేతైనా సరే సంతోష దుఃఖాదులు అనేవి అంటబడకుండా ఉంటాడు అని చెబుతూ స్ఫటిక ప్రతిబింబేన యథాయాతి నరంజనం తజ్ఞ కర్మ ఫలేనాంతస్తథానాయాతి రంజనం. ప్రతిబింబము చేత స్ఫటిక ఎలాగా రూపాంతరాన్ని పొందకుండా ఉంటుందో అలాగే ఈ ప్రారబ్ధ కర్మఫల రూపము చేత ప్రాప్తించిన ఈ సుఖము చేత దుఃఖము చేత జ్ఞాని అయినటువంటి వాడు తన యొక్క ఆత్మస్వభావము నుండి ఎప్పటికీ కూడా జారకుండా అంటే చ్యుతుడు కాకుండానే ఉంటాడు. ఎలాగంటే స్ఫటికశిల ఉంటుంది. స్ఫటికం అంటే పారదర్శకంగా ఉంటుంది. ఆ స్ఫటికశిల తనలో ప్రతిబింబించినటువంటి వికారాన్ని పొందదు. అంటే ఎదురుగా ఉన్నటువంటి ప్రతి వస్తువు కూడా స్వచ్ఛముగా ఉన్నటువంటి స్ఫటికములో ప్రతిబింబిస్తుంది. కానీ ప్రతిబింబమైతే ఉన్నది కానీ దాని యొక్క ఆకారాన్ని మార్పుని పొందనట్లుగానే స్ఫటికశిల జ్ఞాని కూడా కర్మఫలితమైనటువంటి సుఖము చేత కానీ దుఃఖము చేత కానీ అంతఃకరణమునందు మానసికంగా ఎటువంటి వికారాన్ని కూడా పొందకుండానే ఉంటాడు అని చెబుతూ విహరంజనతావృందే దేహకర్తన పూజనైః ఖేదాహ్లాదౌ నజానాతి ప్రతిబింబగతైరివ.
జనసమూహమున విహరిస్తూ అతడు తన దేహము ఖండింపబడినప్పటికీ కూడా, పూజింపబడినప్పటికీ కూడా ఆ దేహ ప్రతిబింబంలాగానే దుఃఖాన్ని కానీ సంతోషాన్ని కానీ పొందకుండా ఉంటాడు. అంటే వాడు జనసమూహంలో విహరిస్తూనే ఉంటాడు. అతడు తన దేహము ఎక్కడైనా సరే కోసుకుపోయినా, దెబ్బ తగిలినా, గాయపడినా పట్టించుకోడు. ఎందుకు? తనకు దేహస్థితి నశించింది. పూజింపబడిన తనను ఎవరైనా గౌరవించి రకరకాలైన చందన లేపనాదులతో పూజించినా అది పట్టదు. ఆ దేహ ప్రతిబింబంలాగానే, అంటే స్ఫటికములో ఏ వస్తువు ప్రతిబింబించినా దానికి అంటనట్లుగానే ఆ దేహ ప్రతిబింబంలాగానే ఎటువంటి దుఃఖాన్ని కానీ సంతోషాన్ని కానీ పొందకుండానే ఉంటాడు అని చెబుతూ, అంటే జనసమూహాల యందు సంచరిస్తూ ఉన్నప్పటికీ కూడా జనుల చేత తన దేహము ఇబ్బంది పడినా మరి బాధపడడు. జ్ఞాని అయినటువంటి వాడు దేహ ప్రతిబింబంలాగానే సుఖాలను దుఃఖాలను కూడా పొందకుండానే ఉంటాడు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.